ప్రతిక్షణం ప్రజల కోసం N twenty one news.
గాజువాక శ్రీనగర్లో గల టి ఎస్ ఆర్ టి బి కే కాలేజీలో విద్యార్థుల చేత డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ దిశగా అవగాహన సదస్సును ఏర్పాటు చేసిన గాజువాక డీసీపీ టి మేకా సత్యబాబు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ వంద రోజుల్లో డ్రగ్స్ నిర్మూలన ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య ఆకర్షణీయంగా లలిత జ్యువెలర్స్ అధినేత కిరణ్ కూడా హాజరయ్యారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్రంలోనే నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో నెంబర్ వన్ ఎమ్మెల్యే, అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి ముఖ్య అతిథి పల్లా శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా ఈ కాలేజ్ ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి కాలేజీ చైర్మన్ గారికి, అదేవిధంగా మా ఏసీపీ గారికి, ఇన్స్పెక్టర్స్కి, ఎస్ఐస్కి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా స్టూడెంట్స్ అందరికీ కూడా నా యొక్క బెస్ట్ విషెస్. నేను ఒక రియల్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్పి డ్రగ్స్ మీద అంటే ఎట్లా ఉంటుంది, డ్రగ్స్ వల్ల ఎటువంటి దుష్పరిణామాలు వస్తాయనేది ఒక జరిగినటువంటి ఒక నేను చూసినటువంటి ఒక కేసు, చిన్న కేసు ఒకటి మీకు చెప్తాను నేను. అంటే ఇది ఇక్కడికి రాకముందు నేను విజయవాడలో ఏడీసీపీగా పనిచేశాను, ఎస్సీ బ్యూరో, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోలో. అక్కడ ఒక స్టూడెంట్ పట్టుకున్నాం. ఆ స్టూడెంట్ ఏంటంటే డ్రగ్స్ వేరే వాళ్ళ దగ్గర నుంచి డ్రగ్స్ తీసుకుంటూ ఉంటే పట్టుకున్నాం. ఎందుకు ఏంటంటే ఈ రోజు ఆ స్టూడెంట్ మాకు డ్రగ్స్ కేసులో దొరికాడు, ఏదో సమ్ వన్ టూ మిల్లీగ్రామ్స్ కొకైన్తో దొరికాడు. అయితే రేపు ఆయన ఈవేళ దొరికాడు, రేపు యాక్చువల్ గా ఆ అబ్బాయి, వాళ్ళ చెల్లి, వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూడా అమెరికాకు ఫ్లైట్ ఎక్కారు. దానికోసం అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. ఆ ఫ్లైట్ ఎక్కి అందరూ అంటే ఫ్యామిలీ అంతా కూడా ఇలాగ సెటిల్ అవ్వడానికి. కానీ ముందు రోజైనా డ్రగ్స్ కేసులో దొరికాడు. దొరికిన తర్వాత నేను అబ్బాయితో మాట్లాడడానికి వెళ్ళాను, కేసు విషయం మాట్లాడడానికి పోతే ఆ కుర్రాడు కాలు పట్టుకుని బతిమలాడాడు నన్ను. ఏమంటే వదిలేయండి సార్, నన్ను మా అమ్మ నాన్న సూసైడ్ చేసుకుంటారు, రేపు మేము అందరూ అమెరికా వెళ్ళిపోవాలి, టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాము, మీరు వదలకపోతే మా అమ్మ నాన్న చనిపోతారు నన్ను ఈ పరిస్థితుల్లో చూసి అని కాళ్ళ వేళ పడ్డాడు. కానీ వదిలేటువంటి పరిస్థితి లేదు. యాక్చువల్ ఆయన చాలా బ్రైట్ స్టూడెంట్, చాలా చక్కని ఫ్యామిలీ. వాళ్ళ సిస్టర్ కూడా ఎం ఫార్మసీ ఏదో చేసింది. మొత్తం ఫ్యామిలీ అంతా కూడా యుఎస్ లో సెటిల్ అవ్వాలి. యాక్చువల్ గా ఆ ముందు రోజు అతను కానీ దొరకకపోతే ఇప్పటికే వాళ్ళు అమెరికాలో ఉండాలి. కానీ ఈ రోజుకి విజయవాడలోనే వాళ్ళు ఉండిపోయారు. ఎందుకంటే ఈ కుర్రోడు ఎప్పటికీ కూడా అమెరికా ఫ్లైట్ ఎక్కలేడు, ఎందుకంటే అతని మీద డ్రగ్స్ కేసు ఉంది కాబట్టి. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే యాక్చువల్గా అతను చాలా బ్రైట్ స్టూడెంట్. విజయవాడలో దగ్గరలో ఉన్నటువంటి ఒక ఫేమస్ ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ చేశాడు. తర్వాత ఒక స్టార్ట్అప్ కంపెనీలో బెంగళూరులో అతనికి జాబ్ వచ్చింది. బెంగళూరులో జాబ్ వచ్చిన తర్వాత ఆ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేస్తూ ఉన్నప్పుడు అంటే
ఉమ్మడి కూటమి అధికారంకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, అలాగే మంత్రిగా శ్రీమతి అనిత గారు చార్జ్ తీసుకున్న తర్వాత డ్రగ్స్ని అరికట్టాలి, వంద రోజుల్లోనే ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా డ్రగ్స్ లేనటువంటి ప్రాంతంగా చేయాలనే ఉద్దేశంతో మరి ఈ అవేర్నెస్ ఆన్ డ్రగ్ అబ్యూస్ అనే కార్యక్రమాన్ని మరి అవగాహన కల్పించే, డ్రగ్స్ మీద అవగాహన కల్పించేటువంటి ప్రోగ్రామ్ని ఈరోజు కాలేజీలో కండక్ట్ చేయడం జరిగిందండి టీఎస్ఆర్ టీబీకేలో. మా చైర్మన్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినటువంటి మరి D C P law and orders Gajuwaka మా సత్యబాబు గారికి, అలాగే ఏసీపీ గారికి, పోలీస్ ఐదు స్టేషన్కి సంబంధించినటువంటి పోలీస్ ఆఫీసర్ అందరికీ కూడా ఇందులో పాల్గొనడం జరిగిందండి. వారికి ప్రత్యేకంగా నేను డీసీపీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా కండక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాలేజీలో కమిటీలు వేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే పిల్లలకి అవగాహన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే జనరల్గా డ్రగ్స్ బారిన ఎందుకు పడుతున్నారంటే సరదాగా మొదలెట్టేటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాగే ఏదో ఈ సైకలాజికల్గా కొన్ని ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాటిని తట్టుకోవడానికి ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇలాంటి పరిస్థితుల్లో కొంచెం డ్రగ్ డ్రగ్స్ బారిన పడి అది అలవాటుగా మార్చుకొని జీవితాలు పాడు చేసుకున్నటువంటి సందర్భాలు చూసాం. కనుక మేము అందరినీ కూడా సెన్సిటైజ్ చేసి అవగాహన కల్పించి ఎవరైనా వాళ్ళ చుట్టుపక్కల కానీ ఇలాంటి డ్రగ్స్ అలవాటు పడితే వాళ్ళని వాళ్ళ వాళ్ళని ఆ విషయాలన్నీ కూడా పోలీస్ ఆఫీసర్ దృష్టికి తేవాలని, అలాగే వాటిలో బారిన పడకూడదని చెప్పి పిల్లలందరూ కూడా అవేర్నెస్ కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. మరెన్నో కార్యక్రమం ఇలాంటి చేపట్టాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా రాబోయే వంద రోజుల్లో ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళి ఈ డ్రగ్స్ అన్ని కూడా అరికడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.